ఏ లేదా ఆపుతాను దాన్ని
ఏమిది ఏంటికి తాత?
పెట్రోల్
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
కన్నుకోంబప్పా
అవు కాదు, మా ఫోటోలే మా ఫోటోలు ఉండే. సరే సరే బండి వస్తుంది. ఫోటోలే దానికి ఒకటి ఊడిపోయేదే,
ఏం కొల్ల
ఒకటి ఊడిపోయేదే.
ఏం ఉడిపోయేది?
అవి కింద ఏలాడబడతాయి కదా,
పాలు కట్టేనా ఏమంటారు మీరు?
ఏలాడబడతాయి కదా, ఇట్లా ఏలాడబడతాయి కదా,
మూట ముట్టుకోకూడదురా మూర్ఖు.
ఊడిపోయేది. అది ఇది ఒకటి ఇస్తే
ఏ అవ్వాల మాట్లాడలేదు,
కా ఇది ఒకటి ఇస్తే
ఏ అవ్వాల మాట్లాడలేదు.
కా
భగవంతుడా, అదే ప్రశ్న.
కా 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 చెప్పేది నువ్వు. ఇంకో లీటర్ కూడా పెట్రోల్ పోపిస్తా. ఒక ఒకటి ఎట్లా నీకు రెండు ఉంటాయి కదా.
ఒకటి
ఏ
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మది.
కాదు ఫోటోలు చాలా బాగా పడుతున్నది ఫోటోలు.
మాకు వస్తే ఆయన
కాదు తదా తదా చూడి మూజీవి
మాకు మోగీవ అయితే ఏం లేదు, నాకు ఇంకోటి అయితే నాకు పని ఉండదు.
అర్థం చేసుకో మా బాధ.
నాకు అర్థం మీ భాష నాకు అన్ని అర్థమైంది. ఎవరినన్నా అడగండి.
నీదే, నీకు నీదైతే కొద్దిగా
లేదు లేదు చూసాడు ఏం ఊరికే మరి చెప్తే మనం ఏం చేయాలి? బాగా జరిగి నాకు పని ఉండదు.
కాదు ఒకటి ఒకటి రెండున్నాయి నీ వద్దన్న.
ఏ లేదబ్బా, ఏడుదే ఏది ఏమన్నా ఏ
రసిక రాజు మరి నా దాసు బావ నీ.
ఏది నాకు
దానికి ఊడిపోయినాయి
ఏ పోటీలు అంటారు మీరు ఎక్కడ నాకు
ఫోటోలకి.
ఫోర్త్ ఫోర్త్ హోటల్ ఫోర్త్ మ్యాక్ ఫోర్త్.
నాకు పోతా
కాయలు అవి
ఏం కాయలా
కాయలు కాయలు
ఏం మాకు అర్థం కాదు. మీరు కాయలు అంటారు, నాకు ఎక్కడ అర్థం కాదు.
నీకు తెలుసు, ఊగా చెప్పొద్దు, నీకు తెలుసు.
నాకు తెల్ల
సూర్యుడే గొడుగు పట్టి.
అవి ఒకటి పోయేదే.
దేవుంతాడు దేవుంతాడు మనకేం అర్థం కాదు.
ఇప్పుడు ఎద్దుకి అవి కాయలు పడింటే ఇట్లా కొడతారట అవి.
ఎవరు ఒట్ట కొడతారు మరి ఇంక అన్నీ మరి నా నా ఏం మరి పొట్టకాయలు అంటారు.
అవి ఏంటివి ఏంటివి అది ఒకటి పోయేది, నీది ఒకటి.
మామ ఎట్లిస్తారు ఎప్పుడైనా మంచి మంచి ఇవ్వాలంటే ఏదంటారు?
మనిషి మనిషి కాదు, మన మూగ జంతువు బాధపడుతున్నది అది
ఏ జంతు వరకు కూడా ఈరట్లా నువ్వు ఎన్న
ఒకటి.
కొత్త డాక్టర్ వచ్చాడు మన కాడ.
ఏ లేదు
మన దగ్గర
ఏ యాదారం రానప్ప మాకు ఎందుకు అవన్నీ ఎందుకు?
పెట్రోల్ పోపిస్తావు లీటర్,
నీ లీటర్గా రెండు లీటర్లు పంపిస్తే నాకు అవసరం లేదు.
మూడు పోపిస్తాను. నువ్వు రెండు అడిగావా, నేను మూడు కాదు ఒకటి.
ఓ మా వద్దు అంటే ఇది నాకు ఎవరైనా అడిగి అయిపోయినా అడిగి
ఎవరన్నా మీ ఎవరన్నా మీ ఫ్రెండ్స్
అంటే నీకు ఇంకా ఉండదా?
ఎవరు లే, ఊరికే ఎందుకు పోయేది?
కాదు, ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటారా?
ఎవరన్నా అడుగు నాకు.
మీ ఫ్రెండ్స్ని ఎవరైనా దొరకరా? నీకు ఏమంది అవుతావా?
నా ముందర ఇంకోటి నన్ను తాగేవాడు కాదు.
ఓ నీవే ఇయ్యి ఒకటి.
బైక్ కొనిస్తాంలే నీకు, సైకిల్.
బస్ సైకిల్ తొక్కలేవు.
ఏ నాకు ఎందుకు అవన్నీ? మా పని మమ్మల్ని రైతులు ఉన్నట్ల, మమ్మల్ని రైతులు ఉన్నట్ల
లే, నీవే తీసుకో తీసుకో
తీసుకుందా.
ఈడని భజన బాను.
బ్లేడ్ ఉంటాయి, బ్లేడ్
ఏ
బ్లేడ్.
ఏ
తీసుకో
వచ్చప్ప, మాకు ఎందుకు అవన్నీ?
తీసుకో అన్నాను.
నాకు తింటుంది భజన. నన్ను పోవాలి, దేని పోవాలి తిరగదా.
ఒకటి లే తీసుకోరా.
ఓ ఏ దానాకే భజన నన్ను తిడుతుంది.
మరి ఎవరైనా మీ వాళ్ళని దొరకొస్తావా?
ఎవరెవరు పట్టుకొస్తాను నీకు కావాలన్నా.
నువ్వు పక్క దొ పక్క దొరకరాల. మళ్ళీ నువ్వు ఇడిచాం కదా అని అక్కడికి పోతే.
ఏ నాకేం గిడ ఉన్నాను అడుగుతానులే.
సరే సరే, లా ఉండే వాళ్ళని పిలుచుకురా, చెక్ చేసుకొని తీసుకురా. తూగుమే
తాత, కామెడీ వీడియో ఇది.
సరేలే, నువ్వు చెప్తావు కదా.
ఆడ కెమెరా ఉన్నది.
ఆడగా ఆడకే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు ఇట్లా.
ఆయన అబ్బా అయిపోయింది.
I love you Anu.
నన్ను I love you ఎవరు మనకు తెలియదు. ఎందుకు?